పిఠాపురం వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు శాకంబరి అలంకరణలో భక్తులకు అనుగ్రహించారు. కాకినాడ జిల్లా పిఠాపురం వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు శాకాంబరి అలంకరణలో భక్తులకు దివ్య దర్శనమిచ్చారు. భక్తులు అమ్మవారిని దర్శించి తరించారు. ఆషాఢ మాసం సందర్భంగా సుమారు 50 కిలోల వివిధ రకాల కూరగాయలు, ఆకుకూరలతో అమ్మవారిని శాకాంబరిగా భక్తుల సాయంతో సుందరంగా అలంకరించారు. ఆలయ అర్చకులు అమ్మవారికి విశేష పూజలు, అర్చనలు నిర్వహించారు. శాకాంబరి అలంకరణలో ఉన్న కన్యకా పరమేశ్వరి అమ్మవారిని భక్తులు దర్శించుకుని తరించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు చంద్రభట్ల వెంకట సత్య సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
రూపంగా పూజలు ప్రారంభమయ్యాయి. నిన్న అమ్మవారిని ఈ విధంగా సాయంత్రం అలంకరణ చేసి పూజలు ప్రారంభించాం. సుమారు ఒక 50 కేజీల వరకు అన్ని రకాల కూరగాయలు సేకరించబడి అనేక మంది భక్తులు కూడా వీటన్నిటినీ అలంకరణకి దండల కింద గుచ్చి వారు కూడా అమ్మవారి సేవగా శాకాంబరి అలంకరణలో పాల్గొని తరించారు. ఈ శాకాంబరి అలంకరణ అసలు ఈ ఆషాఢ మాసంలో చేయడానికి కారణం ఏంటంటే పాలకులందరూ కూడా, అలాగే ఆ ఆలయ కమిటీలు ఆ అందరూ కూడా విస్తృతంగా ప్రజాసేవ గురించి, ప్రజల యొక్క ఆనందాన్ని గురించి అమ్మవారికి ఈ అలంకరణ, ఈ పూజలు చేస్తున్నారు. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు.